Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్ జిల్లాలో పన్నెండు కుటుంబాలకు చెందిన ఎనభై మంది సభ్యులు ముస్లిం మతాన్ని విడిచిపెట్టి హిందూ మతానికి తిరిగి వచ్చారు. రాంపూర్ జిల్లాలోని ధోబీ కమ్యూనిటీకి చెందిన వీరు బాగ్రా బ్లాక్లోని యోగా సాధన ఆశ్రమానికి చెందిన మహారాజా చేత గంగాజలంతో శుద్ధి చేయబడ్డారు. అందరూ మెడలో పవిత్రమైన దారాన్ని ధరించి గాయత్రి మంత్రం జపించారు. తద్వారా వారంతా ఇస్లాం నుంచి హిందూ మతంలోకి మారారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన వెంటనే ఈ వ్యక్తులు రాంపూర్ మాజీ ఎమ్మెల్యే ఆజం ఖాన్ పై తీవ్రమైన ఆరోపణలు చేశారు. దాదాపు పన్నెండేళ్ల క్రితం తమను ఆజం ఖాన్ బలవంతంగా ఇస్లాంలోకి మార్చాడని రాంపూర్ జిల్లాకు చెందిన దళిత సామాజిక వర్గానికి చెందిన ఈ ప్రజలు ఆరోపించారు. తమను హిందూ మతం నుంచి ముస్లింలుగా మార్చి ఆజం అనుచరులు మా భూమిని లాక్కున్నారని తెలిపారు. దీంతో మనస్తాపం చెందినట్టు తెలిపారు. ఇదే ఇప్పుడు ఆజం ఖాన్ పై పెద్ద చిక్కుగా మారింది. రాంపూర్లో ఆజం ఖాన్ అభ్యర్థి అసీం రజా ఓటమి చెంది బీజేపీ అభ్యర్థి ఆకాశ సక్సేనా విజయం సాధించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. పన్నెండేళ్ల క్రితం ఆజం ఖాన్ మనుషులు మతం మారాలని ఒత్తిడి తెచ్చారని కవయిత్రిగా మారిన ఇమ్రానా ఆరోపించింది. ఆ సమయంలో అనేక వాగ్దానాలు చేశారు, కానీ ఏదీ చేయలేదు. మా భూమిని కూడా లాక్కున్నారు. ఆజం ఖాన్ వల్ల లక్షలాది మంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ప్రజలను వేధించినందుకు ఆజం జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు హిందూ మతంలోకి తిరిగి రావడం సంతోషంగా ఉందని వారు తెలిపారు. ధోబీ కమ్యూనిటీకి చెందిన ఎనభై మంది తిరిగి సొంత గూటికి చేరినట్లు యష్పీర్ జీ మహారాజు తెలిపారు. సోషలిస్ట్ ప్రభుత్వ హయాంలో ఈ ప్రజలు హింసించబడ్డారు. అత్యాశ మరియు భయం చూపి ఈ ప్రజలను హిందువుల నుంచి ముస్లిం మతంలోకి మార్చారు. ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై మందిని తిరిగి హిందూ మతంలోకి తెచ్చేందుకు సహాయం చేశామని ఆయన చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.